Hi friends, today recipe వచ్చేసి గులాబ్ జామ్ అండి. చాలా ట్రిప్స్ అని అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చెప్పానండి. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చాలా బాగుంటుందండి. మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఎట్లా చేయాలనేది చాలా ట్రిప్స్ అనేది నేను చూపిస్తానండి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా అయితే ఈ వీడియోలోనైతే చూపిస్తానండి. చూడండి, దానికోసం అయితే నేను ఒక కప్పు గులాబ్ జామ్ పిండి అయితే తీసుకున్నానండి. ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, నేనైతే ఒక కప్పు అయితే తీసుకున్నానండి. చూడండి, మెజర్మెంట్ కప్పుతోనే తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అందరికి మెజర్మెంట్ కప్ అంటే ఉండదు కదండి, అందుకు నేను నార్మల్ కప్పుతోనైతే చూపిస్తున్నానండి. మన ఇంట్లో ఎటువంటి గిన్నె ఉన్నా కానీ లేకపోతే గ్లాస్తోనైనా కానీ కొలుసుకొని అయితే తీసుకోవచ్చండి. నేను నార్మల్గా ఒక గిన్నెతోనైతే కొలిసి తీసుకుంటున్నానండి. ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఒకే కప్పునైతే వాడండి, ఏ కప్పు తీసుకున్నా పర్లేదండి, ఒకే గిన్నెనైతే వాడండి. చూడండి, నేను ఇదే గిన్నెతో 2 కప్పుల వరకు అయితే పంచదార అయితే వేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ పిండిని అయితే తీసుకున్నాం కదండి, ఇట్లనే పక్కన పెట్టేసుకొని ముందు పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే ముందే మనం గులాబ్ జామ్ పిండిని కలిపి పెట్టుకుంటే డ్రైగా అయిపోతుంది, అయిపోతే క్రాక్స్ అయితే వస్తాయండి. అందుకని అప్పటికప్పుడు కలుపుకొని అయితే ఉండలు అయితే చుట్టేసుకోవాలి. అందుకని ఫస్ట్గా మనం పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఒక కప్పుకి 2 కప్పులు పంచదార అయితే సరిపోతుందండి. అదే మీరు 2 కప్పులు తీసుకుంటే 4 కప్పులు పంచదార వేసుకోండి. మనం ఇప్పుడు ఒక కప్పు కదండి తీసుకుంది, 2 కప్పుల పంచదార. చూడండి, రెండో కప్పు 2 కప్పులు పంచదార అయితే తీసుకున్నానండి. చూడండి, 2 కప్పులు పంచదార తీసుకున్నాం కదండి. అదే కప్పుతో కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు అయితే వాటర్ అయితే పోసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఒక కప్పున్నర అయితే పోస్తున్నానండి. చూడండి, కప్ అండి, ఇదిగోండి కప్పున్నర వాటర్ అయితే పోస్తున్నానండి. కప్పున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ వాటర్ వాటర్ లేకుండా ఎక్కువసేపు ఉడికిచ్చే అవసరం లేకుండా ఉంటుందండి, కరెక్ట్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లోనైతే మనం ఏలుతో పట్టుకొని చేస్తే జిగటగా వస్తే సరిపోతుందండి. బంక పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం జిగటగా జిగటగా ఉంటే మనకి కరెక్ట్గా రెడీ అయినట్లండి. హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. గులాబ్ జామ్ లోపల జ్యూసీగా ఉండాలంటే అట్లానే పంచదార వాటర్ వాటర్గా ఉండకూడదండి, నీళ్ళు నీళ్ళగా ఉండకూడదు, అట్లన్నీ తీగ పాకం రాకూడదండి. ఊరకు లైట్ జిగటగా ఉంటే మనకు కరెక్ట్గా ఉంటుందండి. అప్పుడు గులాబ్ జామ్ లోపల దాకా వెళ్ళి చాలా సాఫ్ట్గా జ్యూసీగా అయితే ఉంటాయండి. ఇది మటుకు పంచదార పాకంలో ఖచ్చితంగా అయితే చూసుకోవాల్సిందండి.
చూడండి, ఇప్పుడైతే పంచదార మొత్తం అయితే కరిగిపోయిందండి. ఇట్లా ఉన్నప్పుడు కూడా మనకు కాదండి. ఇట్లా ఉన్నప్పుడు ఒకవేళ ఆపేస్తే మటుకు వాటర్ వాటర్గానే ఉండిపోతుందండి, టేస్టీగా అయితే ఉండదు. ఒకవేళ గులాబ్ జాములు ఇట్లా వేసినా కానీ లోపల వరకు అయితే పాకం అయితే పట్టుకోదండి. అట్లానే ఎక్కువ పాకం కూడా రాకూడదండి. నేను చెప్పా కదండి జిగటగా, ఆ విధంగా ఉంటేనే లోపల వరకు జ్యూసీ జ్యూసీగా అయితే వస్తుంది. చూడండి, పంచదార మొత్తం అయితే కరిగిపోయింది. ఇంక మించి మనం చూడాలండి, లైట్గా జిగటగా వచ్చే విధంగా. చూడండి, ఒకసారి పాకం వచ్చిందేమో చూద్దాం. పాకం అంటే ఇట్లా ఇట్లా వేళ్ళతో, ఈ రెండు వేళ్ళతో పట్టుకొని చూద్దామండి. కొంచెం లైట్గా స్టిక్కీగా తగిలితే సరిపోతుంది. ఇట్లా కూడా చూసుకోవచ్చండి. ఇట్లా పడేటప్పుడు చాలా ఫాస్ట్ ఫాస్ట్ పడకుండా ఒక్కొక్క చుక్క కొంచెం ఒక సెకండ్కి సెకండ్ గ్యాప్ ఇచ్చి పడుతుంది అన్నట్లయితే ఇదిగోండి, చాలామందికి ఇట్లా చూసినా అర్థం అవుతుందండి. ఇదిగోండి, డ్రాప్కి డ్రాప్కి కొంచెం అట్లా గ్యాప్ వస్తుంది, అట్లయినా అర్థమవుతుంది. లేకపోతే ఏళ్ళ మధ్యలో పెట్టుకొని ఇట్లా చూస్తే లైట్గా స్టిక్కీగా అనిపించినా కానీ అర్థమవుతుందండి. ఈ రెండిట్లకి ఇట్లా అర్థమవుతుందండి. ఇట్లా ఉన్నప్పుడు గులాబ్ జామ్ పాకం కరెక్ట్గా రెడీ అయినట్లు. చూడండి, ఒక పావు స్పూన్ వరకు యాలక్కాయ పొడి అండి. స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకైతే స్టవ్ ఆపేస్తున్నానండి. వచ్చేసింది మనకి. ఎట్లా మనకైతే ఇట్లా పాకం అయితే గులాబ్ జామ్ పాకం అయితే రెడీ అయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుందామండి, ఎందుకంటే మనకి ఇవి రెడీ చేసుకోవాలి కదండి గులాబ్ జామ్స్, అందుకనే మరీ చల్లారకుండా మూత అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, గులాబ్ జామ్ పాకం అయితే రెడీ అయిందండి. గులాబ్ జామ్ పిండిని కలుపుకోవడానికి అయితే నేను పాలనైతే వాడుతున్నానండి. కావాలంటే మీరు కొంచెం పాలని కొంచెం వాటర్ని అయితే కలుపుకోవచ్చండి. నేనైతే అచ్చం పాలతోనే కలుపుతున్నానండి. ఎక్కువ ఇది చపాతీ పిండిలాగా ప్రెస్ చేస్తూ అయితే ఎక్కువ ముద్దలాగా అట్లా అయితే కలపొద్దండి. ఈ వేళ్ళతోనే నిదానంగా అయితే చాలా స్మూత్ మెత్తంగా అయితే కలుపుకోవాలండి గులాబ్ జామ్ పిండి. కొంచెం కొంచెం పాలను పోసుకుంటే అయితే కలుపుకుందామండి, ఒకేసారి మొత్తం పోయొద్దు. చూడండి, చాలా నిదానంగా అయితే కలుపుకోవాలండి. చపాతీ పిండి అంత గట్టిగా అయితే కలుపుకోవద్దండి, కొంచెం పలచగానే ఉండాలి. చూడండి, కొంచెం కొంచెం పోసుకుంటే అయితే కలుపుకోవాలండి. చాలా మెత్తంగా అయితే కలుపుకోవాలండి, ఎక్కువ రఫ్ చేస్తూనైతే కలపకూడదు, క్రాక్స్ వస్తాయండి ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే. చాలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. కొంచెం పిండి లూజుగున్నా పర్వాలేదు కానీ టైట్గా అయితే కలుపుకోవద్దండి. చూడండి, ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోస్తానైతే నేను తీసుకున్న పాలు కొంచెం మిగిలాయండి. చిన్న పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను, దాంట్లో కూడా కొంచెం మిగిలాయండి.
చూడండి, ఈ విధంగా స్మూత్గా ఉంటే సరిపోతుంది. ఇట్లా ఇట్లా అనుకుంటా నిదానంగా కలుపుకోవాలండి. మనం సెకండ్ టైం కలపమండి, ఇంక ఉండలు చేసేటప్పుడైతే కలపము. ఎంతసేపు కలిపినా కానీ ఫస్ట్ టైమే కలపాలి. సెకండ్ టైం మటుకు ఇంకా అసలు కలపకూడదండి, ఎందుకంటే లోపల ఉన్న హెయిర్ బబుల్స్ అనేది పోతాయండి. అందుకనే మనం సెకండ్ టైం అయితే కలపకూడదు. చూడండి, ఇట్లా కలుపుతూ ఉండగా మనకి చేతికి అయితే ఇంకా అంటుకోకుండా అయితే వస్తుందండి. ఆ విధంగా వచ్చేలాగైతే ఏం వేయొద్దండి, నెయ్యి కానీ ఏం వేయొద్దు. ఉండలు చుట్టుకునేటప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసుకుందాం. ఇప్పుడైతే ఏమీ వేయలేదండి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. 5 to 10 minutes అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. చూడండి, కాటన్ క్లాత్ కానీ తడిపైనా పెట్టుకోవచ్చండి, లేకపోతే ఒక ప్లేట్ అయినా పెట్టేసుకోవచ్చండి. చూడండి, కొంచెం సేపు అయితే పిండి నానబెట్టుకున్నాం కదండి. చూడండి, పిండి ఎంత చక్కగా రెడీ అయిందో. రెండోసారి మాత్రం కలుపుకోకూడదండి. ఇదిగోండి, కొంచెం కొంచెం పిండిని తీసుకుంటా రెండు అరిచేతుల మధ్యలో పెట్టేసుకోనండి. ఇట్లా లైట్గా ప్రెస్ చేసినట్లుగాని ఇట్లా ఉండలాగా చుట్టుకోవాలి. గట్టిగా అదమకూడదండి, అదిమితే మాత్రం పగుళ్ళు వస్తాయండి. అందుకని క్రాక్స్ అయితే వస్తాయి. ఇట్లా అన్నట్లయితే చాలా స్మూత్గా అయితే వస్తుందండి ఉండ. అన్నీ ఇంక ఇట్లానే చేసేసుకుందామండి. చూడండి, అన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము. చూడండి, ఒక కళాయిలో ఇంత ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే గులాబ్ జామున్ మునిగే విధంగా అయితే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే లైట్గా హీట్ అయితే సరిపోతుందండి. వేయగానే లైట్గా బబుల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే లైట్గా హీట్ అయిందండి. ఇప్పుడైతే ఒక గులాబ్ జామ్ తీసుకొని లైట్గా మళ్ళీ ఇట్లా అనేసి వేసుకోవాలండి, 1 by 1. చూడండి, ఇట్లా బబుల్ వస్తే సరిపోతుంది. ఆ విధమైన హీట్లో ఉంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. వేయగానే అయితే కదలిపోద్దండి. వాటికై అవే పైకి వచ్చిన దాకైతే మనం వాటిని డిస్టర్బ్ చేయొద్దండి. ఇట్లా కలుపు, ఇట్లా మళ్ళీ వన్ టైం అని ఇట్లా వేసేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని సరిపోతాయి, ఎక్కువైతే వేసుకోవద్దండి. ఆయిల్కి సరిపడని అంతకంటే కూడా ఇంకా తక్కువే వేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి గులాబ్ జామున్ని.
చూడండి, ఇప్పుడు ఆయిల్కి సరిపడే దానికంటే కూడా ఇంకా తక్కువే వేసాం. చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయో అట్లా వేసుకోవాలండి. వేయగానే మాత్రం కలపొద్దండి, అన్ని గులాబ్ జామ్స్ పైకి రావాలి, అన్నీ ఈవెన్గా వేగాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్లయితే వేగాలి. మనం వాటిని కదలకుండా ఆయిల్లోనే ఇట్లా ఇట్లా రౌండ్ అయితే చుట్టుకుంటా ఉంటే ఈవెన్గా వేగుతాయండి. వేసే ముందు సిమ్లో పెట్టుకోండి, వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా అంటుంటే అన్నీ ఈవెన్గా అయితే వేగుతాయండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. లైట్గా ఇట్లా తిప్పుతుంటే అన్ని వైపులా ఈవెన్గా వేగుతుంది. చూడండి, అన్నీ ఈవెన్గా వేగాయండి, మంచి కలర్లోకి అన్నీ ఒకేలాగా వేగాయి. చూడండి, ఇప్పుడు తీసుకొని గులాబ్ జాములు ఏమో వేడిగా ఉండాలండి, పాకమేమో గోరెచ్చగా ఉంటే సరిపోతుందండి. మరీ చల్లంగా అయితే కొంచెం లైట్గా హీట్ చేసుకోండి. చూడండి, తీయగానే వెంటనే అయితే పంచదార పాకంలోనైతే వేసేసుకోవాలి. చూడండి, తీయగానే వెంటనే అయితే పంచదార పాకంలో వేసుకోవాలండి. గులాబ్ జాములు తీయగానే వెంటనే వేసుకోవాలండి. మిగతావి కూడా అంతే వేయించుకొని వేసేసుకుందాము. ఇంకోండి, వేడిగా ఉన్నప్పుడే వెంటనే పంచదార పాకంలో అయితే వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇట్లా వేసేసుకుందాం కదండి. ఒక గంట నుంచి గంటన్నర వరకు అయితే ఇట్లానే ఉంచేసుకుందామండి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా అన్నీ సమానంగా ఒకే సైజులోనైతే ఉన్నాయి. చూడండి, ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. 1 అవర్ 2 అవర్స్ అయితే ఇట్లానే వదిలేస్తే బాగా లోపల వరకు వెళ్ళి జ్యూసీ జ్యూసీగా అయితే రెడీ అవుతుందండి. చూడండి, నేను గులాబ్ జామున్ చేసి ఒక గంటన్నర అవుతుందండి. చూడండి, గంటన్నర తర్వాత అయితే చూపిస్తున్నాను. చూడండి, ఉబ్బి ఎంత చక్కగా రెడీ అయ్యాయో ఒకటి తుంచి చూపిస్తున్నానండి. కలప కాకండి, ఇగోండి పైన ఉన్నది ఒకటి తీసాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. చాలా స్మూత్గా ఉందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.